శ్రీకాకుళం జిల్లా పలాస మండలం కేసుపురం గ్రామంలో చేతబడి అంటూ మూఢనమ్మకంతో ఓ వృద్ధుణ్ణి దాడి చేసి హతమార్చిన ఘటనలో ఆరుగురు నిందితులకు కటకటాల్లోకి పంపారు కాశీబుగ్గ పోలీసులు. కేసుపురంకు చెందిన అంబల తులసిరావుకు అదే గ్రామానికి చెందిన ఉంగరాములు చేతబడి చేశాడంటూ ఆరోపిస్తూ దాడి చేయడంతో ఆయన చనిపోయాడు. ఈ ఘటన ఆ ప్రాంతంలో సంచలనం రేకెత్తించగా పోలీసులు 24 గంటలు గడవకముందే ఆరుగురు నిందితులను కటకటాల్లోకి నెట్టారు. వీరిలో ఈ దారుణ ఘటనకు కారకుడంటూ ఓ దాసుడిని జైలుకు పంపారు. కాశీబుగ్గ సీఐ, ఎస్ఐ నిందితులను మీడియా ముందు ఉంచారు. వారు అందించిన సమాచారం మేరకు ఏవనైనా అంబల తులసిరావుకు ఈ మధ్యన ఆరోగ్యం బాగోలేనందున వైద్యులకు, భూత వైద్యులకు, దాసులకు చూపించుకున్నారు. అయినా ఆరోగ్యం కుదుట పడలేదు. దీనికి కారణం ఆ గ్రామానికి చెందిన 80 ఏళ్ల వృద్ధుడు ఉంగరాములు చిల్లంగి పెట్టడంతోనే అంటూ అనుమానంతో దాసురాలు పూజ చేసి ఆయన ఇంటివైపు చూపించడం, తదుపరి తులసిరావుతో పాటు మరికొందరు వెళ్లి దాడికి దిగారు. అది కూడా 2 బకెట్లు పసుపు నీరు పోసి ఆ రాత్రి సమయంలో ఇంట్లో నుంచి రోడ్డు మీదకు ఈడ్చుకుని వచ్చి మా మనిషికే చిల్లంగి పెట్టి పిచ్చివాడిని చేస్తావా అంటూ ఆరోపిస్తూ మూకుమ్మడికి దాడి చేయడంతోనే చనిపోయినట్టు పోలీసులు తెలిపారు. గతంలో వారి బంధువు కోనారి పున్నయ్య కూడా ఇదే విధంగా చేతబడితోనే చనిపోయాడని ఆరోపిస్తూ అనారోగ్యానికి గురైన అంబల తులసీరావు, బుడ్డా తేజేశ్వరరావు, బుడ్డా లక్ష్మీకాంత్, కోనారి సూర్యనారాయణ, అంబట వెంకటలక్ష్మితో పాటు సంతబొమ్మాలి మండలం బోరుభద్రకు చెందిన పొందూరు గణపతిరావు ఉరఫ్ రియన్న దాసుడును అరెస్టు చేసినట్లు సీఐ తెలిపారు. మూఢనమ్మకాల జోలికి ఎవరూ వెళ్లవద్దని హితవు పలికారు. ఎవరికి ఏదైనా అన్యాయం జరిగిందనుకుంటే పోలీసులను ఆశ్రయించాలని చట్టాలున్నాయని.
రెంటికోట అన్నింటిలో చూపించారు. అయినా వాడి తగ్గలేదు. ఆ తర్వాత లాస్ట్గా మన బోరుభద్ర సంతబొమ్మాళి మండలం బోరుభద్రలోని రియం దాసుడు అనే అతను కూడా తీసుకొచ్చి చూపించారు. అయితే చూపించాక ఏం జరిగిందంటే వీళ్ళు ఈ యొక్క ఉంగరాముల మీద కక్ష పెట్టుకొని గత 10 సంవత్సరాల నుంచి ఈయన అందరికీ సెలవు పెట్టి చంపేస్తున్నాడు, జ్వరాలు వస్తున్నాయి, పోతున్నాయి, కొంతమంది ఆరోగ్యం బాగుంటున్నారు, ఇదవుతున్నారు అని నెపంతో మనసులో పెట్టుకొని మొన్న 2వ తారీఖు రాత్రి 10:30 గంటలకి వెళ్ళి ఈ తులసిరావు, రాజ్ కుమార్ అనే మొత్తం 8 మెంబర్స్ వెళ్ళారు. ఇంటికి వెళ్ళి అతనికి లోపల పడుకున్నాడు. ఇద్దరు భార్య, అమ్మనమ్మ, అలాగే డిసీజ్డ్ అయిన ఉంగరాములు కింద పడుకుంటే ఆ మంచం పడుకుంటే ఆడవాళ్ళు ఇప్పుడున్న ఆడవాళ్ళు ఇద్దరు 6 మంది వెళ్ళి ఆయనకి పసుపు నీళ్ళు జల్లి వేసి 2 బకెట్లతో పసుపు నీళ్ళు పోసి అతన్ని లేపి ఇంట్లో నుంచి బయటికి తీసుకొచ్చి అమ్మ భార్య ఎంత పెద్దగా రిక్వెస్ట్ చేసినా విడిచిపెట్టకుండా తీసుకొచ్చి ఆ ఇంటి ముందే ఈ మీరు ఇప్పుడు చూపించిన రాళ్ళతో కొట్టి, కర్రలతో కొట్టి, కొన్ని చిన్న చిన్న రాళ్ళు ఉన్నాయి కొట్టి చంపేశారు. చంపేసి వాళ్ళు ఏంటంటే పరారైపోతే వాళ్ళని మనం ఈరోజు అరెస్ట్ చేసి వాళ్ళని తీసుకొచ్చాం. అయితే ఈ సెల్లంగి చేతబడి అనేది మన ఈ బార్డర్ గ్రామాల్లో ఎక్కువగా ఉంది. అక్కడక్కడ మన రెంటికోట, అలాగే ఈ బార్డర్ ఏవంటే ఉన్న ఒరిస్సా బార్డర్ ఉన్నాయో ఆ ఒరిస్సా బార్డర్ అంతా కూడా ఇవి ఉన్నాయి. అలాగే అక్కడ అవేర్నెస్ క్యాంపెయిన్స్ కూడా పెడుతున్నాం దానికి సంబంధించి. సో ఇంతకుముందు కూడా ఈ గత 10 ఇయర్స్ బ్యాక్ కూడా ఇటువంటి కంప్లైంట్ వస్తే అప్పుడు మళ్ళీ వాళ్ళు వాళ్ళు చిన్న చిన్న ఇష్యూ కదని కాంప్రమైజ్ అయ్యారు పోలీస్ స్టేషన్ వరకు. ఎక్కడైనా సరే మన మీడియా ద్వారా మేము చెప్పాల్సింది ఏంటంటే, ఇటువంటి చేతబడి చెల్లంగి అనే మీ నోటీస్ ఏదైనా మీ నోటీస్కి వస్తే మీడియా ద్వారా కానీ పబ్లిక్ అంతా కూడా చెప్తాను. ఇదంతా కూడా ఇంత టెక్నాలజీ అభివృద్ధి చెందుతున్న ఈ టైంలో కూడా ఇంకా ఇటువంటి మూఢనమ్మకాలు పెట్టుకొని ప్రజల ప్రాణాలు తీయడం అనేది కరెక్ట్ కాదు. సో దీనివలన ఈ యొక్క కుటుంబాల్లో, ఊరు విలేజ్లో మంచి వాతావరణం పాడైపోతుంది. కాబట్టి నా మనం ఏంటంటే ఇటువంటి సెల్లింగులు ఉండి ఎవరినైనా ఉండి ఏదైనా మీకు అనుమానం ఉంటే ఇమీడియట్గా మాకు చెప్పండి, మీకు తీసుకొచ్చి కౌన్సిలింగ్ చేస్తాం. అంతేగాని మనుషుల్ని ఎవరిని కూడా మనము చంపే హక్కు మనకు లేదు. అలాగే మన ఈ యొక్క టెక్నాలజీ డెవలప్ అయిన ఈ రోజుల్లో కూడా అటువంటి మూఢనమ్మకాలు ఏవి కూడా పెట్టుకోవద్దని ఈ మూలంగా మీడియా ద్వారా నేను విన్నవించుకుంటున్నాను. దయచేసి ఇది ఇటువంటి చాలా చాలా హీనస్ క్రైమ్ ఇది. ఇటువంటి క్రైమ్ మళ్ళీ రిపీట్ అవ్వకుండా, భవిష్యత్తులో రిపీట్ అవ్వకుండా ముందుగా అడ్వాన్స్ ఇన్ఫర్మేషన్ ఏదైనా ఉంటే ప్రజల మందికి చెప్పేది ఏంటంటే, అడ్వాన్స్ ఇన్ఫర్మేషన్ ఇస్తే ఇటువంటి వారికి కౌన్సిలింగ్ చేసి భవిష్యత్తులో మళ్ళీ ఇటువంటిది రిపీట్గా కాకుండా చేస్తామని విన్నవించుకుంటున్నాను. Thank you అండి.